హాయ్ అండి, గుండె నిండా గుడిగంటలు Today Episode ఏం జరిగిందో చూద్దామా? బాబు శివ, మా శివనే అపార్థం చేసుకోకండి, వాడికి ఆ వీడియోకి సంబంధం లేదు. తెలుసు, అయినా ఇప్పుడు అవన్నీ గుర్తు చేసుకోవడం ఎందుకండి? నిజమే, సంతోషంగా ఉండాల్సిన రోజు ఇది. మీనా, నువ్వు అల్లుడు గారు మీ నాన్నగారి దగ్గర ఆశీర్వాదం తీసుకోండి. అలాగేనమ్మా, రండి. మీరు ఎక్కడ ఉన్నా సంతోషంగా దీవించండి. నా గురించి, నా పెళ్లి గురించి చాలా దిగులు పడేవారు. ఇప్పుడు నాకు పెళ్ళి ఈ సంవత్సరం అయ్యింది నాన్న. మేమిద్దరం సంతోషంగా ఉన్నాం. ఎప్పటికీ ఇలాగే ఉండాలని దీవించు నాన్న. కూర్చోండి అమ్మ. వంటలతో పాటు పాయసం కూడా చేశానే. భోంచేశాక పాయసం ఇద్దులే అమ్మ. బావా, నీ షర్ట్ చాలా బాగుంది. అవును, మా బామ్మ కూడా బాగుందని చెప్పింది. అవును, ఏ షాప్లో కొన్నారు? తెలియదు బాబు, శివ కొన్నాడు. వాడా షర్టు కొన్నది? ఏవండి, ఎవడొచ్చాడు? అక్క ఇప్పుడే. ఈ షర్టు మీ అమ్మగారు కొనిచ్చావన్నావు? మీనాకి కూడా తెలియదు బాబు. నేను మీ ముందు ఇచ్చాను కదా. ఎవరికి వస్తే ఏంటి, మా పుట్టింటి వాళ్ళు కొనిచ్చారు కదా. మీ అమ్మ కొన్నారేంటి? ఆవిడ ఒక్కొక్క పువ్వు దండగా అల్లి కష్టపడి సొమ్ముతో కొన్నారనే సంతోషంతో వేసుకున్నాను. ఇప్పుడు ఏమైంది? నేను కూడా కష్టపడేగా డబ్బులతోనే కదా నేను కొన్నాను. ఈ షర్ట్ కష్టపడ్డావా? ఎక్కడ కష్టపడ్డావురా? నూటికి 5 రూపాయలు వడ్డీ తీసుకుని గుణగాడితో దగ్గర పనిచేస్తూ జనాల్ని కష్టపెట్టి వడ్డీలు వసూలు చేస్తూ సంపాదించే అలాంటి డబ్బులతో కొన్నావు కదా ఇది. ఇది నా ఒంటి మీద ఉన్నంతసేపు తేళ్ళు జర్రులు పాకుతున్నట్టే సరే. ఆవేశపడకండి శివ, నువ్వు బయటకు వెళ్ళరా. నేనెందుకు వెళ్ళాలి? ఇది నా ఇల్లు. రే, బయటకు వెళ్ళమని చెప్తుంది కదరా, వెళ్ళు. వెళ్ళి సాయంత్రం రారా పో. గొడవ అవుతుందని భయపడుతున్నారా? రా రా. నా చెయ్యి విరిచేసిన వాడు అక్క మొహం చూసి షర్టు కొని పెట్టాను. ఆ విశ్వాసం కూడా లేని మనిషికి ఎక్కువ మాట్లాడకు. మీనా, అసలు నన్ను ఎందుకు ఇలా అవమానిస్తున్నారు? అయ్యో, నేను కొన్న షర్టు తీసుకోవడం అవమానమా? ఇదేమి నువ్వు వేసుకునే ఆర్టీ షర్ట్ అనుకున్నావా? బ్రాండెడ్ షర్టు కొన్నాను. నేరే, నువ్వు నాకు ఖరీదైన షర్టు కొని పెట్టేంత మొనగాడవయ్యావరా? నువ్వు లక్షలు పెట్టి కొన్నా కూడా ఇలాంటి డబ్బుతో నేను తీసుకోనరా, కాబట్టి వేసుకోను వాడి కాదు. అయితే ఇంకెందుకు, తీసేయి. నేను కొన్నాను కదా అది, ఇంక నీ ఒంటి మీద ఎందుకు అది ఉంది? అరే, పళ్ళు రాలుతాయిరా. ఏ మాయరోగమా నీకు? ఏవండి ఏవండి ఆగండి. వాడి తప్పునికి నేను మిమ్మల్ని క్షమాపణ అడుగుతున్నాను. అయ్యయ్యో బాబు, ఆగండి బాబు, ఆవేశపడకండి. ఏవండి అల్లుడు గారు, ఆగండి, బాలు చొక్కా లేకుండా వెళ్తున్నాడేంటి? ఇద్దరూ సంతోషంగా ఉన్నారని చెప్పి వాళ్ళేమో ఈ లోపల ఏమైంది? పాపం ఉన్నంతలో అన్ని మర్యాదలు చేస్తారు కదా, అయినా ఎంత కోపం ఏంటి మీ అల్లుడి గారికి వస్తుందా ఏంటి? ఏం జరిగింది? పెద్ద గొడవగా దారితీస్తుంది. ఏంటక్క ఏం జరిగింది? నేను షర్టు కొనిస్తే ఆయన వేసుకుంటాడు అని చెప్పావు కదా, చూసావా ఎంత పొగరుగా విప్పేసిపోయాడో. అందుక చొక్కా విప్పేసి వెళ్ళిపోయాడు. రే చూసింది చాలు, లోపలికి పదరా పదరా. ఏంటి? నా కూతురు ఎంతో సంతోషంగా వచ్చింది, క్షణాల్లో సంతోషాన్ని సర్వనాశనం చేసావు కదరా. అసలు నువ్వు మనిషివేనారా? నేను ఎవరిని చెయ్యి విరగొట్టలేదు, తాగి ఎవరిని కొట్టలేదు, చూడు ఎలా వెళ్ళిపోతున్నాడు. ఏంటండి ఇది? వాడేదో తెలియక వాడు మాట్లాడితే అలాగే. పాపం నా పెళ్లి రోజున ఇలా భోజనాలు ఏర్పాటు చేసింది మా అమ్మ, మీరు తినకుండా వచ్చేస్తే ఎంత బాధపడి ఉంటుంది. మీ తమ్ముడు మాటలు కూడా వినబడలేదా? వాడి వెనకేసుకుని రావడం లేదేంటండి? లేదండి, అసలు వాడు షర్టు కొనిచ్చినట్లు నాకు ముందే ఎందుకు చెప్పలేదు? ఓ అంటే నాకు ఇప్పుడే తెలిసింది. మా అమ్మ మీ ముందు కదండి వచ్చి చెప్పింది. అవన్నీ మేము మాట్లాడుకోలేదు. ఒకవేళ నాకు ముందే తెలిస్తే నేను వద్దనేదాన్ని. అయితే మాత్రం ఇలా షర్ట్ లేకుండా వచ్చేస్తారా చెప్పండి? ఇప్పుడు ఇంట్లో అందరికీ ఏం చెప్తారు? ఇలా జరిగిందని తెలిస్తే అత్తయ్య ఎంత గొడవ చేస్తారో. నాకు న్యాయం అనిపించిందే చేస్తాను. ఈ రోజు వరకు ఏం కొన్నా కష్టపడి డబ్బులతోనే కొన్నాను తప్ప 10 మందిని ఏడిపించి పీడించి సంపాదించి డబ్బులు కొనలేదు. ఈ బాలు ఎప్పటికీ అలాగే ఉంటాడు. అందరూ ఎవరిలాగా వాడు ఉంటుంటే నా పెళ్ళి ఎలాగో సంతోషంగా లేదు. ఈ పెళ్లి రోజైనా సంతోషంగా జరుపుకుందాం అనుకున్నా, అది కూడా జరగలేదు. మౌనిక బాబు మీరెందుకు తీసుకొచ్చారు? కారమా మమకారమా? ప్రసాదం బాబు, ఆస్తులేం కాదు కదా, భద్రంగా ఉంచుకుంటాను. తినేదాకా ఇక్కడే ఉంటాను. అబ్బే లేదు బాబు, నేను వెళ్తాను. ఏంటమ్మా అంత అలసిపోతావు? ఆ బాలుగాడు అన్నట్లు నేను ఇప్పుడు అత్తని కాదురా, కోడలనవుతాను, కోడలావతిని. మీనా లేదని మీ బామ్మ అన్ని పనులతోనే చేయిస్తుంది. కొన్ని పనులు రోహిణికి కూడా అప్పచెప్పుంటే కదమ్మా. ఏంటి ఏదైనా చేయకపోతే అమ్మమ్మగారు నేను కూడా చెప్పనా, నా కోడలికి చెప్తాను అంటూ ఆపుతున్నారండి. ఏమండి, లోపలికి వెళ్ళి షర్ట్ తీసుకుని వస్తాను. ఇప్పుడు నేను ఎంతమంది సమాధానం చెప్పాలో? డిగ్రీ పరీక్ష ప్రశ్నాపత్రాల్లాగా కళ్ళల్లోనే కనబడతాయి. అయ్యో వీడేంటి చొక్కా లేకుండా వచ్చాడు? ఏరా షర్ట్ ఏమైంది? నీకెందుకు మనోజ్, అత్తయ్య మావయ్య ఉన్నారు కదా, వాళ్ళు అడుగుతారులే. అక్కడ ఏదో జరిగింది. వీడు అక్కడ తిన్నగా తిన్నగా ఉండడు కదా. ఏం జరిగింది చెప్పురా. మరి షర్ట్ ఏమైంది? వేసుకుంది. మీ అబ్బాయి ఆయన్నే అడగండి. మీరందరూ మా ఇంటికి వెళ్తే సంతోషంగా ఉంటారనుకున్నాను, వాడేంటి ఇలా వచ్చాడు? నువ్వేంటమ్మా ఇలా ఉన్నావు? ఎవరినైనా అత్తగారి ఇంటికి వెళ్తే బట్టలు పెట్టి పంపిస్తారు. మీ అత్తగారింటి షర్టు ఊడదీసి పంపించారా? అవును బావగారు, కోటీశ్వరులు కదా, నా పెళ్ళికి 10 సూట్లు బహుమతిగా ఇచ్చారు, అందుకనే.
కనీసం ఒక్కటి కూడా తేలేదా? ఒరే సమాధానం ఏంటి సరిగ్గా చెప్పు. అదే మీ అత్తగారి షర్టు కదా, వెళ్ళేటప్పుడు ఎందుకు ఉంది, ఇప్పుడు ఎందుకు లేదు? తొక్క తీసేసి అరటిపండులా తిరిగొచ్చావు కదరా. మీనా నువ్వైనా చెప్పమ్మా ఏం జరిగింది? ఏం లేదు అత్తయ్య. ఇద్దరూ పొంతనలేని జవాబులు చెప్తున్నారు. షర్ట్ ఎందుకు ఊడిపోయి, షర్ట్ ఎందుకు లేదు? షర్ట్ లేకుండా పబ్లిక్ తిరగడానికి ఈడేమైనా ఏమైనా హృతిక్ రోషన్ అనుకుంటున్నాడా ఏంటి? అసలు ఏం జరిగిందో చెప్పన్నయ్య. ఎందుకు అది తెలుసుకోవాలని అమ్మ కడుపు ఉబ్బిపోతుందిరా. ఒరే మీకు సమాధానం కావాలా అంటే సరే అయితే చెప్తాను వినండి. షర్ట్ మీద టీ పడింది, మీనా ఉతికింది, ఆరేసింది, అందుకనే వచ్చేసాను. ఒరే గుడి ముందు అడుక్కునేవాడు షర్ట్ లేకుండా కూర్చునేవాడు అంటున్నావురా, అస్తమాను గుడి ముందు అడుక్కునేవాడు అంటున్నావు ఏంట్రా అది? వీడేదో మన్మధుడు సినిమాలో నాగార్జున అనుకుంటున్నాడా? ఒరే మనోజ్ నువ్వు ఏదైనా అన్నావు కానీ గుడి ముందు అడుక్కునేవాడు అని గుర్తు చేస్తున్నాడు. ఎందుకురా అస్తమాను వాడిని గుడి ముందు అడుక్కునేవాడురా అంటావు? నిజం చెప్పనే లేదు, ఇద్దరు ఏదో దాస్తున్నారు, అక్కడ ఏదో జరిగింది, ఏంటో తెలుసుకోవాలి. నమ్మితే నమ్మండి, లేతే లేదు, మీ ఇష్టం, కథలు రాసుకోండి. చూసారా ఎలా తప్పించుకుని నడుస్తున్నాడో? ఏవో ఏంటో ఇక్కడ నా కడుపు నిజంగానే ఉబ్బిపోతుంది. జీలకర్ర వేసి మరిగించి నీళ్లు తీసుకొస్తాను ఆగండి. భూమి కామాక్షి ఆంటీని పిలవండి. ఆంటీ మీ కడుపు ఉబ్బిపోతే మీ వీపు మీద గుద్దుతాను, అంత పని చేయకండి. ఏంటి అసలు ఏమైంది, ఏం జరిగింది? ఆంటీ ఎవరైనా వంట షర్ట్ తీసుకొస్తారా? ఏదైనా మరొక పడితేనే కదా, దానికి ఇంత పంచాయతీ చేస్తామా? రవి నువ్వు నేను కలిసి ఒక వెళ్తే షర్ట్ తీసేలేదా? రవి ఏంటి ఆంటీ ఇలా చేస్తున్నారు? రోహిణి వాళ్ళు చెప్పే మాటలు ఏమీ పొంతన లేదు. అవునత్తయ్య నాకు కూడా అదే అనిపిస్తుంది, నువ్వు వెళ్ళి ఏమైందో అడుగు చూడు. అలాగే అత్తయ్య. మీనా ఏమైంది మీ ఇంట్లో? ఏం కాలేదా? మరి నువ్వు వెళ్ళేటప్పుడు చాలా సంతోషంగా వెళ్ళావు, ఏదైనా గొడవ అయ్యిందా? అలాంటిదేమీ లేదు, నా దగ్గర దాచాలని చూడకు మీనా. బాలు చాలా కోపంగా ఉన్నాడు, ఏం జరిగిందో చెప్పు. ఇప్పుడు తెలుసుకుని ఏం చేస్తావు? అందులో అంత ఆనందం ఏముంది? అంటే నువ్వేదో బాధగా ఉన్నావు కదా అని నువ్వు ఓదార్చమని నిన్ను అడిగాను, నేను బాధపడుతున్నాను అని నీకు చెప్పానా? అయినా అది మా ఇంటి విషయం. ఆ రోజు మీ నాన్న డబ్బులు పంపించినప్పుడు మీరు చేతులు నలుపుకుంటూ పొంతనలేని మాటలు మాట్లాడుతూ మా ఆయన ఎక్కడికి ఏంటి అని నాలుగు ముక్కలు అడిగితే మీకు కోపాలు వచ్చేసాయి. ఇప్పుడు నువ్వు అడిగితే కోపం రాదా? నీకు న్యాయమా అన్యాయమా? అది మీ సొంత విషయాలు, ఇది నా సొంత విషయాలు, జోక్యం చేసుకోకుండా ఉంటే మంచిది. ఇది ఇలా చపాతి చింపేసింది. ఇంకా నేను నేరుగా వెళ్ళి అడిగితే పరువు పోయేది. ఇప్పుడు ఏమైంది? కష్టపడి డబ్బుతో కొన్నాం కదా. ఇది నా ఒంటి మీద ఉంటే ఏం జర్లు జర్లు పాకుతున్నట్టుంది. ఏంటి, ఏం జరిగిందమ్మా? మీనా, అమ్మమ్మ అడుగుతున్నాను చెప్పు, నిజం చెప్పు. మీ అమ్మ వాళ్ళ ఇంట్లో ఏం జరిగింది? ఏం జరగలేదు అమ్మమ్మ గారు. సంజయ్ మౌనిక వచ్చారు ఉన్నారు కదా అని వాళ్ళ ముందు నేను అంతగా పెద్దగా అడగలేదు. వాడు ఏంటి అసలు ఏం జరిగింది? అదే అమ్మమ్మ గారు, అందరి ముందు గట్టిగా అడిగితే బాగోదని నేను అడగలేదు. బావమరుదులు ఏం జరిగినా కూడా ఇద్దరికి ఒకరినొకరు ఎవరు పెడితే మాత్రం వాళ్ళే శత్రువులు అయిపోతారు. ఆ చొక్కా వాడు కొన్నాడు తెలియగానే ఒంటి మీద ఉన్న చొక్కా తీసేసి పారేసి ఒక్క క్షణం కూడా ఉండకుండా వచ్చేసారు అమ్మమ్మ గారు. అల్లుడింటికి వచ్చాడు అని మా అమ్మ చాలా సంతోషంగా ఎదురు చూసింది, చాలా చేసింది. కానీ ఏంటి ఒక్క క్షణం అమ్మమ్మ ఒక్క క్షణం గాలిలో కలిసిపోయినట్టు అయిపోయింది అమ్మమ్మ గారు. చిన్నప్పటి నుంచి వాడు అంతేనమ్మా, మనసు గాయపడ్డ చోట అస్సలు ఉండలేడు, కోపాన్ని అణుచుకోలేడు. తెలుసు కదమ్మా. తెలుసు అమ్మమ్మ గారు, కానీ ఎప్పుడూ ఇలాగే ఉంటారా? పెళ్ళి రోజున కూడా లేదు కోపంగా ఉన్నారో చూస్తున్నారు కదా. పదమ్మా నేను మాట్లాడతాను. బాలు ఏంటి అలా ఉన్నావు? అలా కాదు షీలా డార్లింగ్, అది కాదు షీలా డార్లింగ్, వెళ్ళి షర్ట్ వేసుకో, ఇప్పుడు బాగున్నాడు కదమ్మా. మీరెప్పుడూ సంతోషంగా ఉండాలిరా, అంతేగాని ఇలా కీచులాడుకుంటారా? పోనీలే వదిలేయండి ఈ విషయాన్ని, అంతేగాని ఎప్పుడూ అలా కీచులాడుకోకండి. కింద మీకోసం అందరూ ఎదురు చూస్తున్నారు, అర్థమైందా? అంతేగాని ఎప్పుడు కోపాలతో అలా ఉండకండిరా. ఎందుకు మీరు అలా ఉంటారు? మీరెప్పుడు అలా ఉండకండిరా, ఓకేనా? నన్ను ఎంతలా బాధ పెట్టిస్తారో. నువ్వంటే నాకు చాలా ఇష్టం మీనా, అంతేగాని మీ వాడి మీద కోపంగా నాకు నీ మీద ఏమీ లేదు. చూస్తున్నారుగా అసలు బాలు మీనాల పెళ్ళి రోజు ఎలా జరుగుద్ది ఏంటి అనేది మనం ముందు ముందు ఎపిసోడ్లో తెలుసుకుందామండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే thank you.